T20 world cup విజేత Mohammad Siraj కు Hyderabad లో అపూర్వ ఘనస్వాగతం లభించింది. ముంబైలో విక్టరీ పెరేడ్ను ముగించుకున్న సిరాజ్ శుక్రవారం Hyderabad కు వచ్చాడు. శంషాబాద్ విమానాశ్రయంలో అడుగుపెట్టిన సిరాజ్కు గ్రాండ్ welcome దక్కింది. అభిమానులు బ్రహ్మరథం పడుతూ అడుగడుగునా నీరాజనం పలికారు. విమానాశ్రయంలో హైదరాబాదీ పేసర్ Mohammad Siraj మీడియాతో మాట్లాడారు. ప్రపంచ కప్ గెలిచినందుకు సంతోషంగా ఉందని అన్నారు. ఛాంపియన్గా నిలిచిన అనుభూతి వర్ణించడానికి మాటలు రావట్లేదని తెలిపాడు. ఇది Hyderabad కు గర్వించదగ్గ క్షణాలని పేర్కొన్నాడు. ఇక రానున్న రోజుల్లో మరింత కష్టపడి భారత జట్టుకు మరిన్ని టైటిళ్లు సాధించేలా కృషి చేస్తానని సిరాజ్ హామీ ఇచ్చాడు. అనంతరం Mohammad Siraj రోడ్ షోలో పాల్గొన్నాడు. Mehdipatnam లోని సరోజిని ఐ హాస్పిటల్ నుంచి ఈద్గా మైదానం వరకు పాల్గొన్న రోడ్ షోలో అభిమానులకు అభివాదం చేస్తూ ముందుకు కదిలాడు. సిరాజ్కు అభినందనలు తెలియజేయడానికి టీమిండియా అభిమానులు భారీగా తరలివచ్చారు. సిరాజ్ నినాదాలతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లిపోయింది. దీనికి సంబంధించిన వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారాయి. కాగా T20 world కప్లో భారత్ విజయం సాధించడంలో సిరాజ్ తన వంతు కృషి పాత్ర చేశాడు. అయితే గ్రూప్ స్టేజ్ వరకు మాత్రమే తుది జట్టులో ఆడే అవకాశం లభించినప్పటికీ ఆడిన 3 మ్యాచ్ల్లో కూడా సత్తా చాటాడు. పాకిస్తాన్పై విజయం సాధించడంలో సిరాజ్ కీలక పాత్ర పోషించాడు. ప్రధాన బ్యాటర్లు కూడా తడబడిన ఆ మ్యాచ్లో సిరాజ్ అజేయంగా 7 పరుగులు సాధించాడు. ఆ 7 పరుగులే విజయంలో ఎంతో కీలక పాత్ర పోషించాయి. ఇక ఈ టోర్నీలో ఫీల్డింగ్లోనూ సిరాజ్ అద్భుత ప్రదర్శన చేశాడు.